హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే చాలా రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియో చూసేటప్పుడు ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పసుపును రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, కానీ ఇది మనకు తెలియకుండానే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలాగే పురుగు కూడా పడుతుంది. మనకి పురుగు పట్టకుండా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి, పసుపు కలర్ చేంజ్ కాకుండా ఉండాలి, పసుపు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే వంటకు వాడే పసుపులో ఇలా కొన్ని ఎండుమిరపకాయ విత్తనాలు వేయండి. మనకి ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, దాంట్లోని విత్తనాలను ఇలా వేసేసి మనము కలిపి పెట్టేసామంటే ఎన్ని రోజులున్నా పురుగు పట్టదనమాట. మనము ఫేస్కు వాడే దాంట్లోకైతే కలపొద్దండి. మనము ఓన్లీ వంటకు వాడే పసుపులో మాత్రమే ఇలా ఎండుమిర్చి విత్తనాలను వేసి పెట్టేసేయండి. ఇంకా పురుగు పట్టదు, కలర్ చేంజ్ కాదు, ఉండలు కూడా కట్టదు, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పర్ఫ్యూమ్లు అవి వాడుతూ ఉంటాం కదా, అవి వాడడం వల్ల ఒక్కొక్కసారి మనకి ఎక్కువ చెమట పట్టిందంటే ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే అవి ధర కూడా ఎక్కువ. మరి ఇది అందరికీ అందుబాటులో ఉండేదే కాబట్టి జవాద్ ఉంటుంది కదా, జవాద్ పౌడర్. జవాద్ పౌడర్ని కొద్దిగా ఎక్కడైనా మనము అంటే ఇప్పుడు చేతికి మనకి ఇలా బొటన్ వేలు దగ్గర అక్కడ పూసుకున్నాం అనుకోండి, చేయి కడిగినప్పుడు పోతుంది కాబట్టి మోచేతుల దగ్గరనో లేదంటే నెక్ దగ్గరనో అలా ఎక్కడైనా ఒక చోట పూసుకోండి, చెవు దగ్గరనో అలా మనకి ఇంకా ఆ రోజంతా మంచి స్మెల్ ఉంటుంది, పర్ఫ్యూమ్ వాసన ఉంటుంది. అలాగే మన దగ్గర బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. చాలా ఫ్రెష్గా తక్కువ ధరకే దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ఇలా అయితే చేయండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా చేశారంటే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము గోధుమ పిండి అయితే కలుపుకుంటాం కదా, చపాతీకో పూరీకో పుల్కకో. మనం చేసుకున్న తర్వాత ఇంకా పిండి కరెక్ట్గా కలిపినది కలిపినట్టు అయిపోదు కదా, ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది. ఎక్కువ అయినా కొద్దిగా అయినా సరే మిగిలిపోయినప్పుడు మనం వేస్ట్గా పడే పడేయం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు దీన్ని ఒక బాక్స్లో వేసి పెడతాం. బాక్స్లో వేసి పెట్టడం వల్ల దాన్ని మళ్ళీ తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాగే ఒక రెండు రోజులు వాడకపోయామంటే పిండి కూడా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా మనం ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఆయిల్ కెటిల్లోకి పోసుకున్న తర్వాత ప్యాకెట్ను పడేస్తాం కదా, పడేయకుండా అలానే ఎత్తి పెట్టేసుకోండి. చూడండి, మనకు తెలియకుండానే ఆయిల్ దీంట్లో చాలా ఉండిపోతుందన్నమాట. మనం పిండి కలిపేటప్పుడు కూడా ఆయిల్ వేసి కలుపుకోకుండా కూడా ఇలా ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసి పెట్టడం వల్ల పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ అంతా ఆ పిండికి పడుతుంది. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే తీసిన వెంటనే రుద్దుకోవడానికి వీలుగా ఉంటుంది. కలర్ కూడా చేంజ్ కాదు. మళ్ళీ దీనికోసం చల్లగా కూలింగ్ తగ్గేంత వరకు వెయిట్ వెయిట్ చేయాల్సిన పని ఉండదన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వడియాలు కానీ అప్పడాలు కానీ పూరీలు కానీ వేయించుతూ ఉంటాం కదా. వేయించేటప్పుడు మనము ఆయిల్లో ఫస్టే కొద్దిగా సాల్ట్ని అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సాల్ట్ వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే వడియాలు వేయించినా పూరీలు వేయించినా అలాగే మనకి ఏది వేయించుకున్నా ఏది డీప్ ఫ్రై చేసినా సరే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదనమాట. మనము తక్కువ ఆయిల్ ఉన్నా సరే కొద్దిగా ఉప్పు వేసేసుకొని మనము ఇలా కనుక వేయించుకున్నామంటే ఆయిల్ పీల్చదు, మనకు ఆయిల్ అనేది వేస్ట్ కాదు. అలాగే మనము ఆయిల్ పీల్చకపోవడం వల్ల ఆయిల్ ఫుడ్ను ఆయిల్ ఫుడ్ను తిన్నట్టు కూడా ఉండదన్నమాట. అందుకోసమని మీరు పూరీలు చేసేటప్పుడు ఇలా ఏదైనా వేయించుకునేటప్పుడు తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. మీకు ఆయిల్ అనేది చాలా తక్కువగా పడుతుంది. చూడండి, నేను ఎన్ని వేయించినా కూడా ఆయిల్ వేసినది వేసినట్టుగానే ఉంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కుక్కర్ కానీ పాలు కానీ ఏదైనా కాంచేటప్పుడు ఇలా తొందరగా కాగాలనేసి మనకి కుక్కర్ కంటే మంట పెద్దగా ఉండేటట్టు పెట్టేస్తాము. అలా పెట్టడం వల్ల గ్యాస్ వేస్ట్ అవుతుంది. అంత పెద్దగా పెట్టినా కూడా తొందరగా కాదనమాట. అందుకోసమని కుక్కర్ కంటే బయటికి రాకుండా మంటను పెట్టేసామనుకోండి, మనకు వంట తొందరగా అవుతుంది, గ్యాస్ వేస్ట్ కాకుండా ఉంటుంది, గ్యాస్ను కూడా సేవ్ చేసినట్టుగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన దగ్గర రబ్బర్ బ్యాండ్స్ రకరకాలు ఉంటాయి కదా. మనం ఏదైనా డ్రెస్ కానీ లేదంటే శారీ కానీ మ్యాచింగ్ వేసుకోవాలన్నప్పుడు ఇలా వేసేసుకోండి. చూడండి, రెండింటిని ఒక దాంట్లో నుంచి ఒకటి దూర్ చేసామంటే ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసేసేయండి. ఇలా కలిపేసేసి మన జుట్టుకు కనుక వేసేసుకున్నామనుకోండి, మనకి ఇది కలర్ మ్యాచ్ అవుతుంది. అలాగే ఇది వెరైటీగా కనిపిస్తుంది అనమాట. రబ్బర్ బ్యాండ్ ఒక దాంట్లో నుంచి ఒకటి ఎలా వచ్చింది అనేటట్టుగా కనిపిస్తుంది. చూడండి, ఇలా అయితే వేసుకొని చూసామంటే ఇది ఒక డిజైన్ మాదిరి ఉంటుంది, అలాగే కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే అందంగా కూడా ఉంటుందన్నమాట. మనం ఏదైనా డబల్ సైడ్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు, శారీస్ వేసుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏ కలర్ మీకు ఏ కలర్ వేసుకుంటే ఆ కలర్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా. తమలపాకులను అయితే ఒక ఒక రెండు మూడు తమలపాకులను అయితే తీసేసుకోండి. అవి పెద్దవైనా సరే చిన్నవైనా సరే, లేదంటే కొద్దిగా పాడయ్యే తమలపాకులు ఉంటాయి కదండి ముదురుగా ఉండి, అవైనా తీసేసుకోండి. దీనికి ఫ్రెష్గా ఉండాలని ఏమి లేదు, అలాగే తా అది ఏమంటారు లేతగా ఉండాలని కూడా లేదు. ముదిరిపోయినా సరే ఇలా తమలపాకులను అయితే తీసేసుకొని ఇప్పుడైతే వీటిని కావలిస్తే కడిగేసేయండి నీట్గా. చూడండి, నేనైతే ఇలా కొద్దిగా ముదురుగా ఉండే తమ తమలపాకుల్ని తీసేసుకున్నాను. కడిగేసిన తర్వాత ఇలా తుంచేసేయండి. ఇలా చిన్న చిన్నగా ఇలా తమలపాకుల్ని తుంచేసి ఇలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా తుంచేసాం కదా. ఇప్పుడైతే దీన్ని కొద్దిగా రోట్లో వేసేసుకొని ఉడకలు ఉడకలుగా అంటే ఇలా మరీ మెత్తగా పేస్ట్ మాదిరి కాకుండా కొద్దిగా ఉడకలు ఉడకలుగా దంచేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడైతే కొద్దిగా వేడిగా ఉండే వాటర్ అయితే పొయ్యాలి. మరీ పొగలు పోవాల్సిన అవసరం లేదు, కానీ వేడిగానే ఉండాలి. అలా వేడిగా ఉండే వాటర్ను పోసేసి ఇలా చూడండి. ఇంకా ఇప్పుడైతే దీంట్లో ఒకసారి ఇలా స్పూన్తో కానీ దేనితోనైనా కలిపేసేసి ఒక ట్యాబ్లెట్ కూడా వేసేసేయండి. ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉన్నా ఏది ఉన్నా సరే వేసేసి డైరెక్ట్గా వేసేయాలంటే ఒక్కొక్కసారి మెత్త అంటే అది కరగదు కదా, అందుకోసమని ఇలా దంచి అయితే వేస్తున్నాను. మీకు తొందరగా కరిగే ట్యాబ్లెట్ అయితే డైరెక్ట్గా వేసేసేయండి. ఇలా వేసేసి ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ten minutes or fifteen minutes అలానే వదిలేసేయండి. ఆ ఫ్లేవర్ అంతా వాటర్లోకి వచ్చి ఉంటుంది ఆ ట్యాబ్లెట్, అలాగే ఆ తమలపాకు ఫ్లేవర్ మొత్తం. చూడండి వాటర్ కూడా చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఇప్పుడు ది ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని, మన ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, నల్ల ఈగలు తిరుగుతూ ఉంటాయి కదా, ఎక్కడైతే అవి తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక ఈ వాటర్ని స్ప్రే చేసామంటే ఆ నల్ల ఈగలు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ అస్సలు రావన్నమాట. మనం నైట్ టైంలో కూడా ఈ విధంగా స్టవ్ దగ్గర సింక్లో కనుక ఇలా స్ప్రే చేసామంటే బల్లులు కానీ అలాగే సింక్లో నుంచి బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ఇలా గుమ్మాల దగ్గర అలాగే బయట గడప దగ్గర ఇలా మనకి నల్ల ఈగలు వస్తూ ఉంటాయి కదా, అలా ఇలా స్ప్రే చేసామంటే నల్ల ఈగలు అనేది అస్సలు రావన్నమాట. ఈ స్మెల్ అనేది వాటికి పడవు కాబట్టి ఇలా డోర్ల దగ్గర కిటికీల దగ్గర ఇలా అయితే స్ప్రే చేసేసేయండి. ఇంకా నల్ల ఈగలు అనేది ఒక్కటి కూడా రాదు. అలాగే బల్లులు బొద్దింకలు కూడా రావన్నమాట. పెట్స్ ఉన్నాయంటే ఎక్కువగా నల్ల ఈగలు వస్తూ ఉంటాయి కదా, అవి కూడా రావు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ బాటిల్ని కట్ చేస్తూ ఉంటాం కదా, కట్ చేసి నేనైతే చాలా బాటిల్స్ని అయితే మీకు వీడియోలో చాలా షేర్ చేశాను కదా ఎలా వాడుకోవచ్చు అనేది. ఇప్పుడైతే ఇలా కట్ చేసిన దాన్ని కూడా మనం ఎలా వాడుకోవచ్చు అనేది చూపిస్తాను, చూసేసేయండి. క్యాప్ తీసేసి మనము ఏదైనా సరే <clears throat> డబ్బాలలో సరుకులు పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా, పోసేటప్పుడు ఇలా టీ పొడి కానీ ఇంకా ఏదైనా రవ్వలు కానీ పిండిలు కానీ ఒక్కొక్కసారి కింద పడిపోతూ ఉంటాయన్నమాట. అలా పడిపోకుండా ఉండాలి అని అంటే ఇలా మనకి ఇలా గొట్టం మాదిరి ఇది పెట్టేసుకొని మనం పోసేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా దాంట్లోకే పడతాయి. మనకి టైం అనేది వేస్ట్ కాదు, తొందరగా పని అయిపోతుంది. అలాగే కొద్దిగా కూడా కింద పడకుండా ఉంటుందన్నమాట. ఇలా అయితే ట్రై చేయండి. మనకి అది మనకి ఏది పోసుకున్నా అదైతే వేస్ట్ కాకుండా ఉంటుంది, కింద పడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటివి ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ ఇండోర్ ప్లాంట్స్లో ఇలా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. గులాబీ మొక్కలైనా లేదంటే మనీ ప్లాంట్ అయినా ఏదైనా సరే ఒక్కొక్కసారి వాడిపోయినట్లుగా పురుగు వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఆకులంతా చివర్లన నల్ల నల్లగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఇలా ఈ ట్యాబ్లెట్ని కనుక పెట్టేశామంటే ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది అనమాట. వాటికి ఏదైనా క్రిములు అలా ఉన్న చనిపోతాయన్నమాట. చాలా బాగా పెరుగుతుంది, అలాగే పచ్చగా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ డైరెక్ట్గా కెటిల్లే కానీ బాటిల్లే కానీ పోసుకోము. పెద్ద డబ్బా తెచ్చుకున్నప్పుడు ఇలా గిన్నెలో అయితే పోసి పెట్టుకుంటాము. పోసి పెట్టుకొని ఇలా తర్వాత కెటిల్లేకి అయితే పోసుకుంటూ ఉంటాము. ఇలా పోసుకున్నప్పుడు ఆ గిన్నెకి మనకైతే ఆయిల్ అనేది అంటుకొని ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ సోప్ పెట్టి క్లీన్ చేయాల్సి వస్తుంది. మనకి సోప్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా, అలాగే దీనికి వాటర్ కూడా అవసరం లేకుండా ఇలా కనుక చేశారంటే చూడండి మనకి అసలు ఆయిల్ అనేది వేస్ట్ కాదు. అలాగే మనకి ఇది సోప్ పెట్టి రుద్దాల్సిన పని ఉండదన్నమాట. మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా గోధుమ పిండిని దీంట్లోకి వేసేసుకొని పిండిని కలిపేసుకున్నామంటే మళ్ళీ చపాతీ పిండిలో సపరేట్గా ఆయిల్ వేయాల్సిన పని ఉండదు. అలాగే గిన్నె కూడా క్లీన్ అయిపోతుంది, జిడ్డు అనేది పూర్తిగా పోతుందన్నమాట. చూడండి పిండి అనేది పీల్చేస్తుంది కాబట్టి నీట్గా కడిగినట్లుగా అయిపోతుందన్నమాట. ఇంకా సోప్తో పనే ఉండదు. అలాగే పిండిలో మళ్ళీ ఆయిల్ వేసి కడగాల్సిన పని ఉండదన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కర్పూరం బిళ్ళలు వాడుతూ ఉంటాం కదా. కర్పూరం మనం కొన్ని రోజులు వాడకపోకుండా అలానే పెట్టేసామనుకోండి, తొందరగా అవి మెల్ట్ అయిపోతాయి అన్నమాట. మరి మెల్ట్ అయిపోయి ఒకదానికొకటి అతుక్కొని పోయి కరిగిపోతూ ఉంటాయి. మరి అలా జరగకుండా ఉండాలి అని అంటే కర్పూరంలో ఇలా కొద్దిగా బియ్యం అయితే వేసేసేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని బియ్యం వేసి పెట్టేసామనుకోండి, ఇంకా మనం ఎన్ని రోజులున్నా సరే కర్పూరం అనేది అలానే ఉంటుందన్నమాట. పాడవకుండా ఉంటుంది, కరిగిపోకుండా ఉంటుంది, అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనము ఎక్కువగా కర్పూరం తెచ్చుకున్నప్పుడు ఇలా మనము కొన్ని బియ్యం వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా టెన్షన్ లేకుండా ఉండొచ్చు అనమాట. అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కొత్తవి దువ్వెనలు కొన్నప్పుడు అవి షార్ప్నెస్ ఎక్కువ షార్ప్గా ఉంటాయి. మనకి ఎక్కువగా షార్ప్గా ఉన్నప్పుడు మనం దువ్వుకున్నామనుకోండి, ఒక్కోసారి స్కిన్ కూడా లేస్తూ ఉంటుందన్నమాట. అటువంటి ప్రాబ్లం లేకుండా మనము ఏదైనా జొన్న రొట్టె కానీ చపాతీ కానీ చేస్తూ ఉన్నప్పుడు పెన్నెం పెట్టింటాం కదా, ఆ పెన్నాన్ని వేడిగా ఉన్నప్పుడు ఇలా ఆ పెన్నెం పైన ఇలా వేసి ఇలా అన్నామనుకోండి, మనకైతే షార్ప్నెస్ అనేది తగ్గిపోతుందన్నమాట. తగ్గిపోయి నార్మల్గా అయిపోతుంది. మనం తల కొద్దిగా గట్టిగా దువ్వుకున్నా కూడా స్కిన్కి ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఎప్పుడైనా కొత్త దువ్వెనలు ఎక్కువ షార్ప్గా ఉండి తల గీసుకోపోతుంది అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల అన్నీ ఒకే లెవెల్గా ఉంటాయన్నమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనము పప్పులు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం అవి కొన్ని రోజులు వాడలేదంటే తొందరగా స్మెల్ వస్తాయి. కావాలంటే గమనించి చూడండి, పప్పులు అయితే చాలా తొందరగా స్మెల్ వస్తాయి. అలాగే పురుగు కూడా పడతాయి అన్నమాట. మనకి పురుగు పట్టకుండా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. మనకి పప్పులకు ఉండే క్వాంటిటీని బట్టి ఒక నాలుగైదు బిర్యానీ ఆకులను అయితే వేసి పెట్టేసేయండి. పావు కిలోకు రెండు లెక్క, ఒక కిలో అనుకోండి, ఒక ఎనిమిది బిర్యానీ ఆకులు అలా వేసి పెట్టేసేయండి. ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలా చిన్న చిన్న డబ్బాలు చాలా ఉంటాయి కదా, వీటన్నింటిని గూళ్ళలో పెట్టేస్తాము. గూళ్ళలో పెట్టడం వల్ల సారికి తీసేటప్పుడు పడిపోతూ ఉంటాయి. అలాగే గూళ్ళలో స్పేస్ కూడా ఎక్కువగా ఆక్యుపై చేస్తూ ఉంటాయి. మనకి మళ్ళీ దుమ్ము కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. అలా డబల్ పని కాకుండా ఏదైనా ఒక పెద్ద డబ్బా ఉండే తీసుకొని ఇలా చిన్న చిన్న డబ్బాలన్నీ దాంట్లోకి వేసేసి పెట్టేసామనుకోండి, దుమ్ము పట్టవు. అలాగే మనకి ప్రతిసారి కడగాల్సిన పని ఉండదన్నమాట. అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఇంకా ఒక పక్కన పెట్టేసామంటే మనకు స్పేస్ అనేది తక్కువ ఆక్యుపై చేస్తుంది. అలాగే దుమ్ము పట్టదు. కావాల్సినప్పుడు కూడా అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి ఈజీగా దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం తమలపాకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా కూడా పాడవవు అనమాట. మరి తమలపాకుల్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూసేసేయండి. ఫస్ట్ అయితే తమలపాకులను శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసేసి దానిపైన ఉండే తడిని మొత్తం ఇలా నీట్గా తూడ్చేసేసేయండి. ఎప్పుడైనా సరే తమలపాకుల్ని తెచ్చుకునేటప్పుడు కొద్దిగా వాడిపోయినది కాకుండా ఫ్రెష్గా ఉంటాయి కదా, అవే తెచ్చుకోండి. పల్లెల్లో అయితే రోజు దొరకవు కదా, ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు. అందుకోసమనే మనకి ఒక రెండు రూపాయలు ఎక్కువైనా ఫ్రెష్గా ఉండే తమలపాకుని తెచ్చుకొని నీట్గా కడిగి తడి అంతా తూడ్చేసి ఇలా ఒక టిష్యూ పేపర్లో కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్లో కానీ పెట్టేసేసి ఇప్పుడైతే చూడండి ఇలా అయితే మడవండి. చుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అస్సలు పాడవవు, చాలా నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనము పేస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా పేస్ట్ అయిపోయిందని పడేస్తూ ఉంటాము. అది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆ పేస్ట్ ప్యాకెట్ కూడా, అంటే పేస్ట్ అయిపోయిన ఆ ఖాళీ డబ్బా కూడా ఎలా వాడుకోవచ్చు ఏంటి అనేది చూపిస్తేస్తాను, చూసేసేయండి. ఇలా అయితే కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత దాంట్లో పేస్ట్ ఉంటుంది, అదంతా నీట్గా కడిగేసేయండి. తర్వాత ఇలా సిజర్ ఉంటుంది కదా, మనము డైలీ వాడుతూ ఉంటాము. ఇది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఏదైనా కట్ చేసుకోవాలని. అలా పెట్టినప్పుడు మనం డైరెక్ట్గా అలానే పెట్టేసామంటే హ్యాండ్ బ్యాగ్లో ఒక్కొక్కసారి మూలలకు అది కుచ్చుకొని కట్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకోసమని పేస్ట్ది ఇలా పెట్టేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టేసామంటే మనకు గుచ్చుకుంటుంది అనే టెన్షన్ ఉండదు. అలాగే బ్యాగ్స్ కట్ అవుతాయనే భయం కూడా ఉండదు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలాంటి సీసాలో క్లీన్ చేసేటప్పుడు చెయ్యి లోపలికి పట్టదు కదా, మరి దీన్ని ఎలా క్లీన్ చేసేసుకోవాలి, దాంట్లో ఉండేదంతా నీట్గా పోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక స్పూన్ కానీ ఒక ఫోర్క్ కానీ ఏదైనా సరే తీసేసుకోండి, లేదంటే ఒక స్టిక్ అయినా. తర్వాత దానికి ఇలా ఒక క్లాత్ను కానీ లేకపోతే డస్టర్ ఉంటుంది కదా, దాన్ని అయితే నేనైతే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తుంటా కాబట్టి ఇలా డస్టర్ని ఇలా ఫోర్కుకు పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా తూడ్చామంటే చూడండి దాంట్లో ఉండే ఎక్కడ మూలలకు ఉండేది కూడా నీట్గా వచ్చేసింది అనమాట. మనకి నీట్గా ఉంటుంది. అలాగే దాంట్లో ఏది ఉండకుండా ఉంటుంది. తర్వాత ఇలా నీట్గా రుద్దేసేసి ఒకసారి వాటర్తో కడిగేసినామంటే చాలా నీట్గా కొత్త దానిలో అయిపోతుంది. చూడండి, దీనికి దీంట్లో ఉండేది మొత్తం వచ్చేసింది. ఎంత నీట్గా ఉందో కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే హ్యాండ్ బ్యాగ్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇలా వాటర్ తీసుకొని వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టేస్తాము పెట్టేస్తాము కదా. పెట్టేసిన కొద్దిసేపటికే ఈ విధంగా పడిపోతుంది. ఒకవేళ వాటర్ కారేది అయితే వాటర్ మొత్తం కారిపోయి దాంట్లో ఉండేటివన్నీ నానిపోతాయి, తడిచిపోతూ ఉంటాయి. ఏదైనా ఇంపార్టెంట్ ఉన్నా కూడా తడిచిపోతాయి అన్నమాట. అటువంటి టెన్షన్ లేకుండా ఉండాలి, బ్యాగ్ తడవకుండా ఉండాలి, అలాగే ఏవి దాంట్లో ఉండే తడవకుండా ఉండాలి అని అంటే ఇలా పిన్నీస్కు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా పెట్టేసేయండి. తర్వాత బాటిల్ని ఇలా దాంట్లోకి దూర్చేసేయండి. ఇంకా మనకి ఎంత బ్యాగ్ కదిలించినా కూడా అలానే ఉంటుంది, వాటర్ లీక్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న మూతనైతే తీసేసుకోండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే వన్ టేబుల్ స్పూన్ అంతా వంట సోడాని అయితే వేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసేసి రెండింటిని ఈ విధంగా బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు దీన్ని తీసుకొని మనకి ఇంట్లో ఎక్కువగా చీమలు వస్తూ ఉంటాయి కదా, ఎర్ర చీమలు కానీ నల్ల చీమలు కానీ వచ్చేసి ఎక్కువ గుమ్మాల దగ్గర లేదంటే ఎక్కడైనా హోల్స్ ఉన్న చోట వచ్చేసి మొత్తం దాంట్లో నుంచి ఇసుకనంతా బయటికి తీస్తూ ఉంటాయి. అలాగే మనకి చెదలు కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటివి ఏవి రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఈ మనకి వంట సోడా పసుపు వేసిన దాన్ని కనుక వేసేసామంటే అస్సలు రానే రావు, అక్కడ నుంచి పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి మాయిశ్చరైజర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం బయటికి వెళ్ళేటప్పుడు మనం అప్లై చేస్తూ ఉంటాము. అప్లై చేసేటప్పుడు ఇలా అయితే చేతి పైన వేసుకుంటాం కదా, ఇలా డైరెక్ట్గా కాకుండా కొద్దిగా ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో చిటికెడంతా పసుపును కూడా వేయండి. పసుపును కూడా వేసేసి రెండింటిని ఇలా బాగా కలిపేసేసి ఒకసారి ఫేస్కి అప్లై చేసేసుకోండి. మన ఫేస్ అనేది మాయిశ్చరైజర్గా ఉంటుంది, అలాగే గ్లోగా కూడా ఉంటుంది అనమాట. మనకి రెండు విధాలుగా యూజ్ అవుతుంది. మాయిశ్చరైజర్లో కొద్దిగా లైట్గా పసుపు వేసేసుకొని రెండింటిని కడిగి అప్లై చేసేసేయండి. మన స్కిన్ గ్లోతో పాటు మాయిశ్చరైజర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్కిన్ కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఎక్కడ ఎక్కువగా మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి అవి ఇవి చేయించుకోవాల్సిన పని కూడా ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత వెల్లుల్లిపాయ పొట్టును పడేస్తూ ఉంటాం కదా. ఈ వెల్లుల్లిపాయలను ఒలిసేసుకొని ఈ పొట్టును పడేయకుండా ఇలా అయితే జాగ్రత్తగా పెట్టేసుకొని మనం బంగారాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో బంగారంతో సమానమైనదండి ఈ వెల్లుల్లిపాయ పొట్టు. ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా విలువైనది కదా, మరి ఈ వెల్లుల్లిపాయ పొట్టు కూడా చాలా విలువైనదనే చెప్పొచ్చండి, బంగారంతో సమానంగా. మరి ఎలా వాడుకోవచ్చు దీన్ని అని అంటే, మనమైతే పొట్టును ఒలిసిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. దీంట్లో వెల్లుల్లిపాయలు అస్సలు ఉండనివ్వద్దు, ఎందుకంటే ఘాటుగా ఉంటుంది కాబట్టి. ఓన్లీ పొట్టును మాత్రం తీసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మీకు వీలైతే ఎంత ఫైన్గా పడతారో అంత ఫైన్గా పట్టేసుకోండి. తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా వన్ టేబుల్ స్పూన్ అంత తీసేసుకోండి. ఇలా నేనైతే ఒక ముక్కాలు టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేయండి. మనం జుట్టుకు వాడే ఆయిల్ని వేసేసేయండి. తర్వాత ఫ్రెష్ అలోవెరా ఉంటే అలోవెరా వేసుకోండి, లేకపోతే ఇలా మార్కెట్లో దొరికే అలోవెరా జెల్నైనా వేసేసేయండి వన్ టేబుల్ స్పూన్ దాకా. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా బియ్యపిండి, ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అలాగే అలోవెరా జెల్, తర్వాత వెల్లుల్లిపాయ పొట్టు, తర్వాత మనకి లాస్ట్లో మనకి లాస్ట్లో ఏం వేసుకోవాలి అని అంటే బియ్యపిండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసేయండి. ఇంకా దీంట్లో వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అలోవెరా జెల్ ఉంది, ఆయిల్ ఉంది కాబట్టి. ఇలా బాగా కలిపేసేసుకొని దీన్ని మనము ఫేస్కి అయితే అప్లై చేయాలన్నమాట. ఫేస్కి అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మన ఫేస్ కనుక నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. ఇది మనకి ఎంత బాగా రిజల్ట్ ఉంటుందంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇలా వీక్లీలో ఒక టూ టైమ్స్ చేసి చూడండి, మన ఫేస్ పైన మురికి ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే ఫేస్ కూడా మనం ఫేషియల్ చేయించుకుంటే ఎంత గ్లోగా వస్తుందో అంత గ్లోగా వస్తుందన్నమాట. ఎందుకంటే బియ్యం పిండి పల్ బియ్యం పిండి వల్ల మనకి ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి మనకి స్కిన్ అనేది గ్లాస్ స్కిన్ మాదిరి అయిపోతుంది కదా. మరి ఇలా కనుక అప్లై చేసేసామంటే మీ స్కిన్ని మీరే నమ్మలేరనమాట. తప్పకుండా ట్రై చేయండి, బంగారంతో సమానమైనది ఈ వెల్లుల్లిపాయతో మనం ఫేస్ ప్యాక్ను వేసుకున్నామంటే. ఇంకా ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.